శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖ పౌర్ణమి. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను భక్తి శ్రద్ధతో ఎవరైతే వింటారో జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకనాడు శృతదేవుణ్ణి హేమాంగుడు ఇలా అడుగుతాడు. శృతదేవ, సులభంగా ఆచరించదగినది, ఎంతో పుణ్యప్రదం అయినది విష్ణు ప్రీతికరమైనటువంటి వైశాఖ ధర్మములను అది చేసినటువంటి మరుక్షణమే ధర్మార్థ కామ మోక్షాలను శాశ్వత సుఖాలు కలిగినని వేదాలు చెబుతుంటే ఎందుకు ఈ లోకంలో వీటిని విస్మరిస్తున్నారు? నాకు కూడా అర్థం కావడం లేదని చెప్పి అడుగుతాడు. దానికి శృతదేవుడు, మహారాజా, వైశాఖ మాసంలో ధర్మాలు ఆచరించినటువంటి మానవుడు ఉత్తముడు. దాని గొప్పతనం తెలిసినటువంటి ప్రతి మానవుడు కూడా తప్పక ఆచరిస్తాడు. ఈ మాస పవిత్రతను తెలియజేసేటటువంటి ఈ పవిత్ర కథ గురించి చెబుతాను విను. పూర్వకాలంలో కాశీ క్షేత్రంలో ఇక్ష్వాకు వంశమందు నృగమహారాజు ఉండేవాడు. అతనికి కీర్తిమంతుడనేటటువంటి కుమారుడు ఉండేవాడు. అయితే అతను తండ్రిని మించినటువంటి కీర్తిని గడించాడు. అందులోనూ చక్రవర్తి ఇంద్రియాలను జయించి కోపం అనేది లేకుండా జ్ఞానవంతుడై కీర్తి గడించాడు. ఆ కీర్తిమంతుడికి ఒకనాడు వేటకు వెళ్ళాలనేటటువంటి ఆలోచన వచ్చింది. అయితే వశిష్ఠ మహాముని యొక్క ఆశ్రమానికి వెళ్ళాడు. అలా రాజమార్గం ముందు పోతూ వశిష్ఠుని యొక్క శిష్యులు చేస్తున్నటువంటి వైశాఖ మాసం మందు సేవలు ధర్మాలు చూస్తూ ఉంటాడు. వశిష్ఠుడి యొక్క శిష్యులు వైశాఖ మాసమందు ఆశ్రమ ప్రాంతంలో ఒకచోట చలివేంద్రం, ఒకచోట విశ్రాంతికి నీడనిచ్చే మండపం, ఒకచోట చెరువును, ఒకచోట దిగుడు బావిని, ఒకచోట చెట్ల నీడలో సేద తీరే వారికి విసనకర్రతో విసురుతూ, ఇంకొక చోట పండ్లను దానమిస్తూ, ఇంకొక చోట తాటాకు గొడుగులను దానంగా ఇస్తూ కనిపిస్తారు. ఆ విధంగా వైశాఖ మాస ధర్మాలను నిర్వహిస్తున్నటువంటి వారిని చూసి కీర్తిమంతుడు మీరు ఎవరు అని అడుగుతాడు. దానికి వారు మేము వశిష్ఠ మహర్షి శిష్యులమని చెప్పి చెబుతారు. దానికి కీర్తిమంతుడు మీరు చేస్తున్నటువంటి ఈ పనులు ఏమిటి, ఎందుకు చేస్తున్నారు అని అడుగుతాడు. దానికి ఆ శిష్యులు వైశాఖ మాసం అందు మానవులు ఆచరించదగినటువంటి ధర్మాలు మేం చేస్తున్నాం రాజా, దీని వలన ధర్మార్థ కామ మోక్షాలు లభిస్తాయి. మా వశిష్ఠ మహాముని యొక్క ఆజ్ఞ ప్రకారం మేము ఇలా చేస్తున్నామని చెప్పి కీర్తిమంతుడితో చెబుతారు. దానికి కీర్తిమంతుడు వారితో ఇలా అంటాడు. వైశాఖ ధర్మములు చేయడం వలన మానవులకు కలిగేటటువంటి ఫలితం ఏమిటి? ఏ దేవుడికి ఈ పనులంటే ఇష్టం? ఈ విషయాలు నాకు తెలియజేయండి అని అడుగుతాడు. దానికి వారు, రాజా, మా గురువు యొక్క ఆజ్ఞను అనుసరించి ఈ పనులను చేస్తున్నాం. అంతేకాని ఈ వివరాలు చెప్పే అవకాశం మాకు లేదు. మీరు మా గురువు అయినటువంటి వశిష్ఠుల వారి దగ్గరకు వెళ్ళి అడిగి తెలుసుకోండి. ఆ మహాత్ముడికి ఈ వైశాఖ ధర్మాల గురించి బాగా తెలుసు అని చెబుతారు. ఇక కీర్తిమంతుడు క్షణకాలం కూడా వృధా చేయకుండా వశిష్ఠుడి దగ్గరకు వెళ్తాడు. కీర్తిమంతుని చూసి వశిష్ఠ మహాముని ఎంతో సంతోషిస్తాడు. అంతట కీర్తిమంతుడు వశిష్ఠుడితో ఇలా అంటాడు. మహాముని, మీ శిష్యులు వారు చేస్తున్నటువంటి శుభప్రదమైనటువంటి పనులన్నీ చాలా ఆశ్చర్యంగా అనిపిస్తున్నాయి. ఆ పనులు చూసి నేను వారిని అడిగాను, నేను వేట కోసమై ఇటు వచ్చి అలసిపోయి మీ శిష్యుల చేత చేయబడినటువంటి పనుల ద్వారా ఎంతో సంతోషించి ఈ వైశాఖ ధర్మాల గురించి తెలుసుకోవాలని అడిగాను. కానీ మీ శిష్యులు మా గురువుగారి ఆజ్ఞ ప్రకారం ధర్మాలు చేస్తున్నామే కానీ అతని అంటే వాటి యొక్క మహత్యం గురించి చెప్పేందుకు మాకు అవకాశం లేదు, మా గురువుగారినే అడిగి తెలుసుకోండి అని చెప్పారు. అందువల్ల నేను మీ దగ్గరకు వచ్చాను. కాబట్టి ఈ వైశాఖ మాస ధర్మాలు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది, చెప్పవలసిందిగా కోరుతున్నాను అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠ మహాముని సంతోషించి, రాజా, నీవు మంచి జ్ఞానవంతుడవడం వలన నీకు ఈ ధర్మాలు తెలుసుకోవాలనే ఆసక్తి కలిగింది. నీవు అడిగిన దాని గురించి చెప్తున్నాను, శ్రద్ధగా విను. సమస్త పాపాలను పోగొట్టి కోటి జన్మల పుణ్యం తెచ్చే వైశాఖ ధర్మాలను చెబుతున్నాను, విను మహారాజా. వైశాఖ మాసంలో సూర్యోదయ కాలంలో స్నానం ఆచరించిన వారు శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన వారు అవుతారు. ఎన్నో ధర్మాలను ఆచరించినప్పటికీ వైశాఖ మాసమందు చేసేటటువంటి స్నానం, దానం, పూజ, పుణ్యకార్యాలు చేయనటువంటి మానవుణ్ణి శ్రీహరి అస్సలు క్షమించడు. వైశాఖ మాసంలో స్నానం చేయక, దానం ఇవ్వక కాలం గడిపేటటువంటి మానవుడు చండాలుడుగా పుడతాడు. ఈ మాసంలో దాహం కలవారికి జలమిచ్చి సంతోషం పెట్టిన శ్రీహరి ఎంతో సంతోషిస్తాడు. మా శిష్యులు చేస్తున్నటువంటి ధర్మాలు మీరు చూసే ఉన్నారు కదా, ఇవన్నీ కూడా ఎన్నో రెట్ల పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. వైశాఖ మాసంలో జలదానం చేయడం, విసనకర్ర, పండ్లు దానం చేయడం ఉత్తమం. ఇవన్నీ కూడా సులభంగా చేయదగినటువంటి దానాలే కాబట్టి విష్ణు ప్రీతికరమైనటువంటి వైశాఖ మాసములను నీవు కూడా ఆచరించు. నీ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరి చేత కూడా ఆచరింపచెయ్యి అని బోధిస్తాడు. ఇక కీర్తిమంతుడు వశిష్ఠ మహామునిని పూజించి తన రాజ్యానికి తిరిగి వెళ్తాడు. కీర్తిమంతుడు తాను వైశాఖ మాసం ధర్మాలను ఆచరించడమే కాకుండా ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరి చేత కూడా ఆచరించేలా చేస్తాడు. తన రాజ్యంలో ఇలా చాటింపు వేయిస్తాడు. ప్రజలారా, మన రాజ్యంలో 8 సంవత్సరాలు పైబడిన వారు, 80 ఏళ్లలోపు వారు అందరూ కూడా వైశాఖ మాసంలో ప్రాతకాలమందు స్నానం చేయాలి. అలా చేయని వారిని మేము విధించేటటువంటి శిక్షలకు గురి అవుతారు. తండ్రి కానీ, కుమారుడు కానీ, భార్య కానీ, మిత్రుడు కానీ వైశాఖ మాసమందు ధర్మాలను చేయని వారిని దొంగలుగా శిక్షించినట్లుగా మేము దండిస్తాము. ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయ కాలంలో పవిత్ర నీటిలో స్నానమాడి బ్రాహ్మణులకు దానం చేయాలి. అంతేకాదు, రాజ్యంలో చలివేంద్రాలు మొదలైనవి పెట్టి ధర్మాలను ఆచరించాలని కీర్తిమంతుడు రాజ్యమంతటా కూడా చాటింపు వేయిస్తాడు. ఇక ఆ విధంగా వైశాఖ మాసంలో ధర్మాల గురించి చెప్పడానికి ప్రతి గ్రామానికి కూడా ఒక బ్రాహ్మణ కుటుంబాన్ని పంపించి 5 గ్రామాలకు ఒక అధికారిని నియమించి 10 గుర్రాలను కూడా ఇచ్చాడు. ఈ విధంగా తన రాజ్యమంతటా కూడా శాసనం చేశాడు. ఇక ప్రజలు భయభక్తుల వలన వైశాఖ మాసంలో దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు. కొంతకాలానికి ఆ రాజ్యంలో ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ మరణించిన వెంటనే విష్ణులోకాన్ని వెళుతూ ఉన్నారు. ఈ విధంగా వైశాఖ మాసంలో సూర్యోదయ కాలంలో స్నానం చేసిన వారి యొక్క సమస్త పాపాలు పోయి హరివాసం పొందుతున్నారు. ఈ విధంగా వైశాఖ మాసంలో సూర్యోదయం సమయంలో స్నానం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా యమలోకం వెళ్ళడం లేదు. అందువలన యమధర్మరాజుకు అక్కడ పని తగ్గిపోయింది. చిత్రగుప్తుడికి లెక్కలు రాయాల్సినటువంటి అవసరం కూడా లేనందున ఊరికే కూర్చొని ఉంటాడు. అంతేకాదు, ప్రస్తుతం వారు చేస్తున్నటువంటి ఆ పుణ్యం వలన పూర్వజన్మలో వారు ఆచరించినటువంటి పాపాలు లెక్కలు కూడా తీసివేయాల్సి వస్తుంది. యమలోకం పోనవసరం లేనందున నరకలోకాలన్నీ కూడా శూన్యంగా మారిపోతాయి. యమలోకంలో నడిచేవారు కూడా కనిపించలేదు. ఇదంతా చూసినటువంటి నారదుల వారు యమలోకానికి వెళ్ళి యమధర్మరాజుతో ఇలా అంటాడు. యమధర్మరాజా, పూర్వకాలంలో నరకంలో రోదములు వినిపిస్తూ ఉండేవి కదా, మరిప్పుడు ఆ ధ్వనులు కూడా వినిపించడం లేదు, దీనికి కారణం ఏమిటి అని అంటాడు. ఇక యమధర్మరాజు నారద మహామునికి ఇలా చెబుతాడు. నారద, ప్రస్తుతం నాకు చిత్రగుప్తుడికి మా పరివారానికి పనిలేక ఊరికే కూర్చొని ఉన్నాం అని చెబుతాడు. ఇక నారదుల వారు జరిగిందంతా తెలుసుకుని ఆ విషయం తెలియజేయడానికై బ్రహ్మ దగ్గరకు వెళ్తాడు. అంతటా యమధర్మరాజు భయంకరమైనటువంటి యమదండాన్ని ధరించి దున్నపోతును వాహనంగా చేసుకుని మరణము, రోగము, జ్వరము అనేటటువంటి కొన్ని కోట్ల సైనికులను వెంటబెట్టుకొని కీర్తిమంతుని రాజ్యమంతటా కూడా ముట్టడిస్తారు. ఇక యమధర్మరాజు లోకాలన్నీ కూడా భయపడే విధంగా తన యొక్క సమర శంఖాన్ని పూరిస్తాడు. ఆ శంఖం శబ్దం విని కీర్తిమంతుడు తన సైన్యంతో వస్తాడు. ఇరువురి సైన్యం మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. భయంకర ఆకారంలో ఉన్నటువంటి మృత్యువు, కాలుడు, రోగము, జ్వరము ఇలా మొదలైనటువంటి యమదూతలందరినీ కూడా కీర్తిమంతుడు జయించి వారందరూ కూడా తిరిగి పారిపోయే విధంగా చేస్తాడు. అంతటా యమధర్మరాజు కోపం గలవాడై కీర్తిమంతుడి మీద బాణాల వర్షం కురిపిస్తాడు. యమధర్మరాజు వేసినటువంటి అన్ని బాణాలను సునాయాసనంగా తప్పించుకుని కీర్తిమంతుడు కేవలం 3 బాణాలతో యమధర్మరాజు యొక్క ధనస్సును ముక్కలు చేస్తాడు. ఇక యముడు కోపంతో తన ముఖ్యమైనటువంటి ఆయుధమైనటువంటి కాలదండాన్ని తీస్తాడు. బ్రహ్మాస్త్ర ప్రయోగ మంత్రాన్ని పఠించి కాలదండాన్ని కీర్తిమంతుని మీద ఒక్కసారిగా విసరగా జనులందరూ కూడా ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. ఇక శ్రీ మహావిష్ణువు తన భక్తుడిని కాపాడటానికై వైకుంఠం నుండి సుదర్శన చక్రాన్ని పంపిస్తాడు. విష్ణు చక్రం వెంటనే యుద్ధభూమికి వచ్చి యమధర్మరాజు యొక్క కాలదండాన్ని ఓడించి గిరగిరా తిరుగుతూ యముణ్ణి సంహరించడానికి వెళుతూ ఉండగా హరిభక్తుడైనటువంటి కీర్తిమంతుడు చక్రాన్ని ప్రార్థిస్తాడు. ఓ చక్రరాజమా, నీకు నమస్కారం, యముణ్ణి రక్షించు అని వేడుకుంటాడు. అప్పుడు ఆ చక్రం యముణ్ణి విడిచిపెట్టి ఆకాశ మార్గంలో దేవతలందరూ చూస్తూ ఉండగా అక్కడి నుండి వెళ్ళిపోయి వైకుంఠాన్ని చేరుకుందని శృతదేవుడు హేమాంగుడితో చెబుతాడు. కాబట్టి వైశాఖ మాసం అంతా చాలా పవిత్రమైనది. వైశాఖ మాసంలో vaishakapournami ఇంకా పవిత్రమైనది. కాబట్టి ఈ రోజున ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి.
ఇక ఈరోజే కూర్మ జయంతి కూడా. శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో అవతరించినటువంటి రోజు. మరి ఈ రోజున కూర్మావతార కథ గురించి కూడా తెలుసుకుందాం. ఒకప్పుడు దేవదానవులకు దారుణమైనటువంటి సంగ్రామం జరుగుతుంది. ఆ యుద్ధంలో దేవతలు దానవుల చేతుల్లో చిత్తుగా ఓడిపోతారు. చేసేది లేక బ్రహ్మతో సహా అంతా కూడా పాలసముద్రం వద్దకు వెళ్తారు. అక్కడ శేషసాయి అయి ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తారు. ప్రభు, యుద్ధంలో ఆ యొక్క దైత్యుల వలన మేము ఓడిపోయాం. దిక్కులేని పక్షులమై నీడకోరి మీ పాద సన్నిధికి చేరుకున్నాం. బ్రతికి బాగుండే దారి చూపి కాపాడు ఓ పద్మనాభ అంటూ కీర్తించగా శ్రీహరి వారికి సముద్ర తీరమందు ప్రత్యక్షమై ఇలా చెబుతాడు. ఓ దేవతలారా, నా మాటను ఆలకించండి. నేను చెప్పినట్టుగా చేయండి. సరాసరి ఇక్కడి నుండి దానవుల వద్దకు వెళ్ళి యుక్తిగా ఆసక్తిగా వారితో మాట్లాడి వారితో సంధి చేసుకోండి. తరువాత ఎక్కడెక్కడ ఉన్న ఆ యొక్క ఓషధులతలన్నీ కూడా తెచ్చి ఈ సముద్రంలో వేయండి. మందర పర్వతం కవ్వంగా, సర్పరాజు వాసుకిగా కవ్వపు తాడుగా క్షీరసాగర మదనం చేయండి. సమయానుసారంగా నేనున్నాను, మీకు సహాయం చేస్తాను. అలా మీరు దైత్యులు సముద్ర మదనం చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా దానిలోండి అమృతం లభిస్తుంది. దానిని ఇంద్రాదులు మీరందరూ కూడా తాగండి. దాని ప్రభావం వలన ఇతోధికమైనటువంటి తేజస్సు బలపరాక్రమాలు కలవారవుతారు. ఆ పైన దైత్యులు నిర్జించడం వలన మీకు నల్లేరుపై బండి నడకే అని చెప్పి అక్కడికక్కడ శ్రీహరి అదృశ్యుడవుతారు. ఇక ఇంద్రాదులు దానవుల వద్దకు వస్తారు. మంచి చెడ్డ మాట్లాడుకుంటారు. మనం పినతల్లి పెద్ద తల్లి పిల్లలం, తల్లులు వేరైనా మహనీయుడు తండ్రి కశ్యపుడు ఒక్కడే కదా, అన్నదమ్ములం. సాక్షాత్తు ఈ విధంగా మనం కొట్టుకోవడం, చీటికి మాటికి పోరాడుకోవడం, ఆరాటం, నలుగురిలోనూ నవ్వులాట, ఏమంటారు? కలిసిమెలిసి ఉండడం బుద్ధిమంతుల లక్షణం, ఆలోచించండి అని చెప్పి దేవతలు అనగానే దైత్యులు తల ఊపుతారు. ఇక తామసుల యొక్క స్వభావమే అది. ఒకనాడు ఇంద్రాదులు సముద్ర మదనం గురించి ప్రస్తావిస్తారు. అలా అమృతం యొక్క గొప్పదనం వినగానే, ఓ ఇదెంత పని, పదండి అంటూ దైత్యులు పోలికేకలు వేస్తూ చిందులు తొక్కుతూ మందరగిరి వద్దకు వేల్పుల వెంట వెళ్తారు. అందరికన్నా ముందు బలి వెళ్ళి అవలీలగా ఆ పర్వతాన్ని పెల్లగిస్తాడు. ఇక శ్రీ మహావిష్ణువు గరుడు యొక్క మోవుపై దానిని ఉంచి పాలసముద్రంలో పడవేస్తాడు. అంతలో దేవదానవులు ఓషధులన్నింటినీ కూడా తెచ్చి పాలకడలో వేస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞ కిమ్మనకుండా నాగరాజు వాసుకి వస్తారు. పర్వతానికి చుట్టుకుంటాడు. ఏమి లాభం, కొండ నీళ్ళల్లో మునగడం ఆశ్చర్యమా? ఇక అందరూ కూడా తెల్లముఖాలు వేసి ఏమిటి ఉపాయం, కొండ తేలి ఉండాలి అని దిక్కులు చూస్తూ నిలుచుంటారు. విచారించకండి, ఇదిగో కొండ తేలుతుందంటూ శ్రీ మహావిష్ణువు అందరూ కూడా చూస్తూ ఉండగా మహాకూర్మరూపుడై సముద్రంలోకి ప్రవేశించి వీపుపై అంత కొండను కుదురుగా ఉంచి భరిస్తూ ఉంటాడు. అలాగే ఎవరికీ కనిపించినటువంటి దివ్య రూపంతో పైనుండి కొండ శిఖరాన్ని పైకెత్తి పట్టుకుంటాడు. ఇక ఘటనాఘటన సమర్థుడు అనేటటువంటి అసాధారణమైనటువంటి బిరుదు శ్రీ మహావిష్ణువుకు ఊరికే వచ్చిందా? కొండ మీదకు తేలుతుంది. వాసుకి తరితాడు అవుతాడు. కానీ ఎవరు మొగాల వైపు ఎవరు తోక వైపు పట్టుకోవాలి? మేము తోక పట్టుకోము, మాకది అవమానం అని చెప్పి వాదిస్తారు దైత్యులు. ఇక విష్ణువు సరే మీరు పడగలు పట్టుకోండి అని దేవతలకు కనుసైగ చేసి తోక పట్టిస్తాడు. ఇక వాసుకి బాధపడుతూ వెలిగక్కే విషపు సెగలకు రాక్షసులు యమబాధ పడుతున్నప్పటికీ పౌరుషానికి లొంగి పడగలు వదల్లేదు. అలా క్షీరసాగర మదనం జరుగుతూ ఉండగా కొంతకాలానికి లోక భయంకరంగా కాలకూటం అనేటటువంటి విషం మీదకు వస్తుంది. దాని వేడి భరించలేక ఎక్కడి వారు అక్కడ మూర్చపడినంత అయ్యి సముద్ర మదనం విడిచిపెడతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞతో పాతాళమందున్నటువంటి నాగజాతి వచ్చి ఆ విషాన్ని మింగుతుంది. కాస్త మిగిలిపోగా శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుని చూసి, దీనిని మింగి కంఠంలో ఉంచుకో శంకర, లోకక్షేమం కోసం మనం ఎలాంటి కష్టమైనా కానీ భరించాలి కదా స్వామి అని అనగానే శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ మేరకు శంకరుడు ఆ యొక్క విషపు ముద్దను అరచేత ఆకర్షించి నేరేడు పండులాగా గుటుక్కున మింగుతాడు. కంఠమందు భరిస్తాడు. దాని వేడికి శివుని యొక్క కంఠం కమిలి నీలివన్నెతో నిగనిగలాడుతూ ఉంటుంది. అప్పుడు శ్రీహరి శంకరుడుకు నీలకంఠుడు అనేటటువంటి బిరుదు ఇచ్చాడు. అంతటా జయధ్వానాలు చేస్తారు. ఇక మరలా సముద్రమదనం ఆరంభిస్తారు. నాలుగు దంతాలతో నవనవనాలుడుతూ తెల్లని ఏనుగు, దాని వెంట అలాంటి తెల్లపు వన్నె కలిగినటువంటి అందమైనటువంటి గుర్రం ఆ సముద్రంలో నుండి పైకి వస్తాయి. ఆ ఏనుగు పేరు ఐరావతం, గుర్రం పేరు ఉచ్చైశ్రవం. తరువాత శోభనామూర్తులు, అప్సరసలు పాలకడల నుండి నారుమొలిచినట్లుగా నవనవనాడుతూ పైకి వస్తారు. అచ్చరల వెంటనే కోరికల చెట్టు దివ్యవృక్షం పారిజాతం కూడా వస్తుంది. ఇక అలా దివ్య వస్తువులు ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా విష్ణు సంకల్పం ప్రకారం ఇంద్రుని యొక్క సొమ్ములైపోతాయి. అలా చెట్టు చేమ మనకెందుకు, రావాల్సింది కావాల్సింది అమృతం కదా అని చెప్పి ఆ వస్తువులను దానవులందరూ కూడా తృణీకరిస్తారు. మరలా మదనం ఆరంభమవుతుంది. ఈ మారు చల్లని వెలుగుల కలిగినటువంటి చందమామ వస్తాడు. ఆ చలి వెలుగును శంకరుడు ఆప్యాయంగా తీసుకొని నారీమణి నాగరం ధరించినట్లుగా శిరోభూషణంగా ధరించి చంద్రశేఖరుడు అనేటటువంటి పేరును పొందుతాడు. తరువాత దివ్యరత్నాలు తెప్పున తేలాయి. అలాగే సుందరాకారులు, గంధర్వులు వస్తారు. ఇవన్నీ కూడా ఇంద్రుని సొత్తు అయిపోతాయి. పోని అనుకుంటారు దైత్యులు. తరువాత పద్మహస్త శ్రీదేవి పాలకడలి అలలపై ఊయలూగుతూ దివ్య సౌభాగ్యరేఖతో వస్తుంది. తీరానికి చేరి అందరినీ ఒక్కసారి చూసి అల్లనల్లన నడిచి వెళ్ళి వేలావనంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును సమీపించి చిరునవ్వుతో చూసి సాభిప్రాయంగా చేతులు చాస్తుంది. చేరదీసుకో ప్రభు అన్నట్లుగా. శ్రీ మహావిష్ణువు నీకోసమే ఈ శ్రమంతా అన్నట్లుగా రెండు చేతులు చాచి ఆప్యాయంగా చేరదీసుకుని శ్రీదేవిని తన యొక్క విశాల వక్షానికి హత్తుకుంటాడు.
ఆ సమయంలో అనుకోకుండా ఆకాశంలో దివ్య దుందుబలు మ్రోగుతాయి. పక్కనే ఉన్నటువంటి పారిజాతం మధుర పరిమళం వెదజల్లుతూ దట్టంగా పుష్పవర్షాన్ని కురిపిస్తుంది. లోకజనని జనకుల మీద చక్కగా పుష్పవర్షాన్ని దేవతలు కూడా కురిపిస్తారు. దేవతల ఆనందానికి అంతులేదు. వారి ముఖాలు ఏదో అనిర్వచనమైనటువంటి శోభతో రాణిస్తూ ఉంటాయి. అవును, కలముల రాణి శ్రీదేవి వారి పక్షాన చేరుకుంటుంది. చూస్తూ అలక్ష్యంగా ఊరుకున్నటువంటి దానవుల యొక్క దౌర్భాగ్యరేఖ అలా ఉంది. మరి మరలా సముద్రమదనం జరుగుతూ ఉంటుంది. ఈ మారు అమృత కలశం అరచేతుల్లో ఉంచుకొని ఒక దివ్య పురుషుడు వెలుపలకు వస్తాడు. అదే అమృతం అన్నారు ఎవరో. అలాగా అంటారు దైత్యులు. వాసుకుని విడిచి గట్టుకు వచ్చి ఆ దివ్య పురుషుని బెదిరించి అమృత కలశం లాక్కుని అల్లంత దూరాన ఉన్నటువంటి తోటలోకి పారిపోయి చెట్టు కింద విశ్రాంతంగా కూర్చొని మీసాలు దువ్వుకుంటుంటారు ఏదో సాధించినట్లుగా దైత్యులు. ఇక వెంటనే తెల్లముఖాలతో దిక్కులు చూస్తూ దిక్కుతోచక నిలుచుంటారు దేవతలు. స్వామి పురుషోత్తమ, నీవే గతి, శ్రమ అంతా కూడా వృధా అయిపోయింది స్వామి, మమ్మల్ని కృతార్థులను చేయి ప్రభు అంటూ శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి దేవతలందరూ కూడా ప్రార్థిస్తారు. ఎవరా తోటలో ఏదో చల్లని వెలుగు, విశ్వమోహనమూర్తి మోహినీదేవి చిలుక పలుకులను కలకండ మేపుతూ కోయిల గొంతులో తేనెలు నింపుతూ మాటాపాటా ఏదో సృష్టికి అపూర్వ శోభ కలిగించేటటువంటి అందమైనటువంటి ఒగలతో చక్కగా రాక్షసులను కింకురించి వారి అధీనంలో ఉన్నటువంటి అమృత కలశాన్ని అందుకొని దేవదానవులను వేరువేరుగా రెండు బంతులు తీరి ఎదురెదురుగా కూర్చోమని చోతుంది. ఇక కిక్కురుమనకుండా కూర్చుంటారు వారు. ఆ మాట ఈ మాట చెబుతూ అమృతం దేవతలకు పంచిచ్చి రాక్షసులకు తీయని మాటలు కులుకులు చూపిస్తూ వంతు పెట్టి సర్వం సమాప్తం అనిపించి అక్కడికక్కడ అదృశ్యురాలైపోతుంది. ఆ తరువాత అడుగున ఆ మాత్రం ఈ మాత్రం అమృతం ఉందని తెలుసుకొని విష్ణు ఆజ్ఞ వలన గరుడు క్షణంలోనే ఆ అమృత కలశాన్ని ఎత్తుకుపోయి అమరావతిలో నందనవనంలోకి ప్రవేశించి ఈశ్వరాజ్ఞ భద్రంగా చూస్తూ ఉండనని చెప్పి పాలకులకు అప్పగించి తాను వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఇక రాక్షసులకు ఈ మాయా నాటకం ఆవంతైనా కూడా అర్థం కాలేదు. నాటకమాడించినటువంటి సూత్రధారుడు శ్రీ మహావిష్ణువు. సాధు సంరక్షణ కోసం ఏ వేషాలైనా స్వామి వేస్తాడు, ఏ నాటకమైనా ఆడుతాడు. శుద్ధ తామసులాగా దివ్య శక్తిత్వాన్ని కలలో కూడా తెలుసుకోలేరు స్వామి యొక్క నాటకాలను. అమృతపానంతో దేవతలందరూ కూడా అనల్ప శక్తి సామర్థ్యాలు కలవారవుతారు. ఇక చచ్చుముఖాలు వేసుకుని ఏం జరిగిందో అర్థం కానటువంటి ఆ రాక్షసులను చావగొట్టి దిక్కుల వెంట పరిగెత్తే విధంగా చేస్తారు. తమ రాజ్యాలను స్వాధీనం చేసుకుంటారు దేవతలు. యథాపూర్వకంగా దివ్య భోగాలను అనుభవిస్తూ హాయిగా ఉంటారు. ఇది శ్రీహరి యొక్క కూర్మావతార కథ.
ఇక ఈరోజు సోమవారం కాబట్టి పరమ పవిత్రమైనటువంటి పరమేశ్వరుడి గురించి ఒక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కళింగ రాజ్యాన్ని విక్రమవర్మ అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ విక్రమవర్మ ఎంతో గొప్ప శివభక్తుడు. తన దేశాన్ని చక్కగా ఎంతో ఆనందంగా తీర్చిదిద్దాలని ప్రయత్నిస్తూ ఉండేవాడు. అలా విక్రమవర్మ పాలనలో ఆ రాజ్యం ఎంతో సుభిక్షంగా ఉండేది. తాను నమ్ముకున్నటువంటి ఆ పరమేశ్వరుడు ఆ రాజ్యాన్ని కాపాడుతూ ఉన్నాడని చెప్పి తలచి ప్రతి సంవత్సరము కూడా మహాశివరాత్రి ఉత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉండేవాడు. వాడల వాడల శివనామస్మరణ మారుమోగుతూ ఉండేది. దేశమంతటా కూడా చక్కగా ఆ మహాశివరాత్రి పండుగ వాతావరణం నెలకొని ఉండేది. అన్ని భోగభాగ్యాలు ఉన్నప్పటికీ విక్రమవర్మకు సంతానం లేకపోవడం ఎంతో బాధాకరంగా ఉండేది. సంతానం కోసం ఆ రాజదంపతులిద్దరూ కూడా ఎన్నో పూజలు చేశారు, ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. కానీ ఫలితం లేకపోతుంది. అలా రోజులు జరుగుతూ ఉండగా ఒకనాటి రాత్రి విక్రమవర్మకు కలలో ఒక శిథిలమైనటువంటి ఆలయం కనిపిస్తుంది. అదేమిటో ఆ రాజుకు అస్సలు అర్థం కాదు. మరునాడు ఉదయం విక్రమవర్మ ఆ యొక్క స్థాన పురోహితుడిని పిలిచి తనకు వచ్చినటువంటి కల గురించి చెబుతాడు. ఆ కలకు అర్థం ఏమై ఉంటుందని అడుగుతాడు. పురోహితుడు కళ్ళు మూసుకొని ధ్యానించి రాజుతో ఇలా అంటాడు, రాజా, నీకు కలలో కల్పించింది పురాతనమైనటువంటి శివాలయం. అది మన దేశంలో ఎక్కడే ఉండే ఉంటుంది. నీవు ఆ ఆలయాన్ని తిరిగి చక్కగా కట్టిస్తానని చెప్పి మొక్కుకో, నీకు తప్పకుండా చక్కటి సంతానం కలుగుతుందని చెబుతాడు. మరి ఆ ఆలయం ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుందని ఆ రాజు అడగగా ఆ పండితుడు ఆ విషయం కొన్ని రోజుల్లోనే తెలుస్తుందిలే అని అంటాడు. అలా విక్రమవర్మ పురోహితుడు చెప్పింది విని చక్కగా పరమేశ్వరుని మనసులో ప్రార్థించి తనకు సంతానం కలిగితే ఆ ఆలయం తప్పకుండా పునరుద్ధరిస్తానని మొక్కుకుంటాడు. అది జరిగినటువంటి కొన్ని రోజులకే మహారాణి గర్భవతి అయి చక్కటి కుమారుణ్ణి ప్రసవిస్తుంది. అతనికి శివశర్మ అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచసాగుతాడు. కాలక్రమంలో ఆ రాజు పరమేశ్వరుడికి ఇచ్చినటువంటి మాట గురించి మర్చిపోతాడు. ఒకనాడు ఒక గ్రామాధికారి వచ్చి తన గ్రామంలో ఉన్నటువంటి పురాతన శివాలయాన్ని తిరిగి పునరుద్ధరించడానికి ధనం కావాలని అడుగుతాడు. అలాగేనని చెప్పి అంటాడే కానీ విక్రమవర్మ అతనికి ధనం పంపించడం కూడా మర్చిపోతాడు. తాను ఇదివరకు పరమేశ్వరుడికి ఇచ్చినటువంటి మాట కూడా గుర్తుపట్టడు. అలా తాను ఏ విధంగా అయినా కానీ పరమేశ్వరుని కూడా పూర్తిగా మర్చిపోతాడు. అలా పరమేశ్వరుడికి ఇచ్చినటువంటి మాటను పూర్తిగా మర్చిపోవడం వలన ఒకనాడు ఆ యొక్క శివశర్మకు తీవ్రమైనటువంటి అనారోగ్యం కలుగుతుంది. రాజవైద్యులు ఎవరూ కూడా ఆ జబ్బు ఏమిటో కనిపెట్టలేకపోతారు. అంతలో ఆ దేశానికి ఒక సాధువు వస్తాడు. మహామంత్రి ఆ సాధువును రాజమందిరానికి రప్పించి రాకుమారుడు శివశర్మకు అతనికి వచ్చినటువంటి అనారోగ్యం గురించి అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు మహారాజు అయినటువంటి విక్రమవర్మతో ఇలా అంటాడు, రాజా, నీ దేశంలో శివగిరి అనే ఊరుంది. అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి అర్చిస్తే నీ పిల్లవాడిలో తప్పకుండా మార్పు వస్తుందని చెబుతాడు. అప్పుడు విక్రమవర్మ మరునాడే బయలుదేరి శివగిరికి వెళ్ళి అక్కడ వేంచేసి ఉన్నటువంటి పరమేశ్వరుని దర్శించి తిరిగి ప్రయాణమవుతాడు. మధ్యలో కీకారణ్యం వస్తుంది. చీకటి పడడంతో తన పరివారంతో రాత్రి అక్కడే విశ్రమిస్తాడు. ఒక రాత్రి వేళ ఎక్కడి నుండి వచ్చిందో కానీ ఒక పెద్ద ఎద్దు వచ్చి మహారాజు పక్కనే దూకుతుంది. ఎంతమంది భటులు ఉన్నా తన గుడారంలోకి ఆ ఎద్దు ఎలా వచ్చిందో ఆ రాజుకు అర్థం కాలేదు. అది రాజు చెయ్యి పట్టుకుని ముందుకు లాగుతూ ఉంటుంది. అప్పుడు విక్రమవర్మ ఒక్కసారిగా భయకంపితుడై అసలు ఈ ఎద్దు ఏదో చెప్తున్నట్లుగా నాకు అనిపిస్తుంది అని చెప్పి అనుకుంటాడు. ఆ ఎద్దు ఆ రాజును గుడారం నుండి బయటకు తీసుకొచ్చి అరణ్యంలోకి తీసుకెళ్తుంది. రాజు ఏమీ అనకుండా దాని వెంటనే వెళ్తాడు. అలా కొంత దూరం వెళ్ళగానే ఎదురుగా ఉన్నటువంటి ఎద్దు పక్కనే ఉన్నటువంటి ఆ అడవిలోనే మరొక మార్గం గుండా పక్కకు వెళ్ళిపోయి క్షణంలోనే మాయమైపోతుంది. 2 అడుగులు ముందుకు వేసినటువంటి విక్రమవర్మకు ఒక అద్భుతం కనిపిస్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం తనకు కలలో కనిపించినటువంటి పరమేశ్వరుని యొక్క శిథిలాలయం గుర్తుకొస్తుంది. సందేహమే లేదు, ఆ కలలో కనిపించింది ఇదే ఆలయం, ఈ ఆలయమే అని చెప్పి మహారాజుకు వెంటనే ఆనాడు పరమేశ్వరుడికి ఇచ్చినటువంటి మాట గుర్తుకొస్తుంది. తనకు ఈ ఆలయం చూపించింది సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క భక్తుడైనటువంటి నందీశ్వరుడే అని చెప్పి తెలుసుకుంటాడు. తిరిగి గుడారానికి వచ్చినటువంటి ఆ రాజు మహామంత్రికి జరిగినటువంటి సంగతంతా కూడా చెబుతాడు. ఆ విధంగా ఉదయమే అందరూ కూడా ఆ ఆలయం వద్దకు వెళతారు. మహారాజు ఆ ఆలయాన్ని వెంటనే పునరుద్ధరించాలని ఆదేశిస్తాడు. తిరిగి నగరం చేరుకున్నటువంటి విక్రమవర్మకు కుమారుడు శివశర్మ పూర్తిగా ఆరోగ్యవంతుడై కనిపిస్తాడు. ఆ యొక్క పరమేశ్వరుడు వారికి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకపోవడం వలనే అనారోగ్యం బిడ్డకు కలిగిందని చెప్పి తెలుసుకుంటాడు. ఆ స్వామి అనుగ్రహం తిరిగి మరలా కలిగినందుకు ఎంతో సంతోషిస్తాడు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఆ అరణ్యంలో ఉన్నటువంటి పరమేశ్వరుని యొక్క ఆలయం అద్భుతంగా నిర్మించబడుతుంది. అక్కడకు చేరడానికి చక్కటి మార్గం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగా ఒక శుభముహూర్తమున పరమేశ్వరుడి యొక్క మహాశివలింగం పునఃప్రతిష్ఠించబడుతుంది. అనతి కాలంలోనే అది ఎంతో మహిమ కలిగినటువంటి గొప్ప పుణ్యక్షేత్రంగా కూడా ప్రసిద్ధి పొందుతుంది. అలా అక్కడ కొలువై ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి తమను సేవించిన వారికి సర్వ సౌభాగ్యాలు అనుగ్రహించేటటువంటి అమృతమూర్తిగా స్వామి గొప్ప పేరును కూడా పొందాడు. పరమేశ్వరుడు ఆశ్రిత జనవత్సలుడు, నమ్మిన వారిని నిత్యము కూడా రక్షించేటటువంటి గొప్ప అమృతమూర్తి. అలాగే తన భక్తులంటే స్వామికి ఎంతో అనురాగం, ఆప్యాయత. భక్తవత్సలుడైనటువంటి ఆ స్వామికి భక్తులంటే ఎంతో ప్రీతి. ఒకవేళ భక్తులు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా వారికేమీ కఠినమైనటువంటి శిక్షను విధించకుండా వారు చేసినటువంటి తప్పును కేవలం తెలుసుకునే విధంగా ఒక ప్రయత్నం చేయిస్తాడు స్వామి. ఈ విధంగానే విక్రమవర్మకు కూడా తను చేసినటువంటి పొరపాటును తెలియజేసేలాగా చేశాడే కానీ ఎవరికీ కూడా ఎలాంటి అన్యాయం కూడా, ఎలాంటి కీడును కానీ స్వామి తలపెట్టలేదు.
మరి పరమేశ్వరుడు గురించి ఈరోజు vaishakapournami యొక్క విశిష్టతను తెలుసుకున్నారు కదండి. తిరిగి మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.